Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మన దగ్గరికి ఒక కస్టమర్ అయితే ఇంకా బ్లౌజ్ ఇచ్చిందనమాట. ఇక్కడ చూడండి, బ్లౌజ్ అయితే రిపేర్ చేయమని అయితే ఇచ్చిర్రు. ఇంకా కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న ఆమె దగ్గరనైతే ఇంకా కుట్టిచ్చిరంట, అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలని చెప్పి అయితే. ఇక్కడ చూడండి, వెనకాలకైతే నెక్ అయితే ఎంత పైకి అయిపోయిందో. మళ్ళీ వెనకాల డ్రాప్ కూడా పెట్టిర్రు, అస్సలు మంచిగా లేదు. మళ్ళీ హ్యాండ్స్ కూడా బాహుబలి డిజైన్ అన్నట్టుగానైతే పెట్టిరనమాట. ఇక్కడ క్లాత్ అయితే జాయింట్ అయితే చేసిర్రు. ఇంకా శారీ బాగుంది, కానీ ఇట్లా కుట్టడం వల్ల ఇంకా శారీ కట్టుకుంటలేము, ఇంకా పక్కకేస్తున్నాము. దీన్ని ఏదో ఒక రకంగా ఈ హ్యాండ్స్ కొంచెం చిన్నగా చేసి మళ్ళీ సెట్ చేయండి. ఈ నెక్ను కూడా మంచిగా రౌండ్ నెక్ సెట్ చేయమని అయితే ఇంకా కస్టమర్ అయితే ఇచ్చిరనమాట. ఈ వీడియో మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి అయితే ఈ రోజు అయితే ఈ వీడియో చేసినది ఎట్లా చేసుకోవాలి మంచిగా అని చెప్పి అయితే. ఎందుకంటే టైలరింగ్ నేర్చుకున్న స్టార్టింగ్లో నేర్చుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇట్లాంటి మిస్టేక్స్ అయితే అయితేనే ఉంటాయి. మనం టైలరింగ్ నేర్చుకొని మనం స్టార్టింగ్లో కుట్టిన బ్లౌజులు కూడా ఇట్లనే ఉంటాయి కదా, వాటిని మనం వేసుకోకుండా పక్కకు పెట్టినప్పుడు మనం ఇట్లా సెట్ చేసుకొని అయితే వీటిని అయితే మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి.
ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాము. దానికన్నా ముందు అయితే మొత్తం కూడా బ్లౌజ్ అయితే ఇప్పదీసేస్తున్నా చూడండి. ఇక్కడ సైడ్లకు మళ్ళీ అట్లనే చేతులు కూడా రెండు కూడా ఇట్లా మొత్తం కూడా ఓపెన్ అయితే చేసేస్తున్నా. ఫస్ట్ ఇవి ఓపెన్ చేసుకున్న తర్వాతనే నెక్ అయితే కట్ చేసుకోవాలి, అప్పుడైతేనే మనకు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా ఇంకా సపరేట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం మనమైతే సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగానైతే నీట్గా సెట్ చేసుకున్న తర్వాతనే మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. రెండు షోల్డర్ కరెక్ట్ మధ్యలోకి వచ్చేటట్టుగా పట్టుకొని ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సపరేట్ సపరేట్ చేసుకొని ఇట్లా సెట్ చేసుకోవాలన్నమాట. నెక్లు రెండు కూడా ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి, కొంచెం అటు ఇటు పోనీయద్దు. ఎందుకంటే మనం కట్ చేసిన తర్వాత అటు ఇటు పోతే ఇంకా మళ్ళీ నెక్ అనేది పోతుంది అనమాట, మనకు నీట్గా రాదు. కాబట్టి చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు హైట్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడనైతే ఇంకా హైట్ అయితే చాలా తక్కువ అయిపోతుంది. ఇంకా పైనకైతే ఏదైనా క్లాత్ వేసి మళ్ళీ దాన్ని సెట్ చేద్దాము అని చెప్పి అయితే నేను ఎంతైతే ఉందో అంతకైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. చేసుకొని ఒక మూడు ఇంచులు అయితే ఇక్కడ మనకు నెక్ రౌండ్ కోసం అని చెప్పి అయితే ఇంకా మార్కింగ్ అయితే చేసుకున్నా. ఆ మూడు ఇంచులు ఇంకా పై వరకు కూడా సేమ్ అట్లనే రావాలన్నమాట. స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి ఆ మూడు ఇంచుల్ని. అట్లా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం రౌండ్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ అట్లనే ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ కూడా మనం అట్లనే కట్ చేసుకోవాలి. ఇది కొంచెం క్లాత్ అటు ఇటు పోకుండా ఉండడం కోసం అని చెప్పి అయితే మన దగ్గర పిన్నీస్ ఉంటే పిన్నీస్ అయితే పెట్టుకుంటే మన క్లాత్ అనేది అటు ఇటు పోకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు.
చూడండి.
చూడండి, ఇప్పుడు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకునే ముందు అయితే ఒకసారి మనం సెట్ చేసుకోవాలి అంతా కూడా. ఎందుకంటే ఇంకా మనకి ఎక్కువ తక్కువ క్లాత్ ఏమన్నా ఉన్నట్టయితే మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ మనకైతే ప్రాబ్లం అవుతుంది అనమాట. బ్లౌజ్ నెక్ అనేది అంత నీట్గా కనిపించేది ఇంకెక్కువ తక్కువ అయ్యి. కాబట్టి అది అటు ఇటు పోకుండా ఉండడం కోసము అని చెప్పి అయితే ఇక్కడ నేను పైన ఒకటి కింద ఒకటి అయితే ఇట్లా పిన్నీస్ అయితే పెట్టేసుకున్నా.
కంపల్సరీగా పిన్నిస్ అయితే పెట్టుకోవాలి, లేదంటే ఇంకా క్లాత్ అటు ఇటు పోతుంది. మనకు ఇట్లా క్లాత్ జరగకుండా ఉండాలంటే కంపల్సరీగా పిన్నిస్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్లోగా లేట్ అయినా సరే నీట్గానైతే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఇంకా కుట్టిన బ్లౌజ్ కాబట్టి కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరుగుతూ ఉంటుంది. చూసుకొని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. మనం పిన్నీస్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం మనకు అట్లాంటి ఇబ్బంది ఏం కాదు. ఒకవేళ పిన్నీస్ పెట్టుకోకపోతే మాత్రం కంపల్సరీగా చెక్ చేసుకుంటూ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పైన పిన్నీస్ పెట్టలేదు కదా, అది క్లాత్ అనేది అటు ఇటు జరుగుతుంది, అట్లా జరుగుతుంది అనమాట. చూసుకొని అయితే నీట్గానైతే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి అయితే నేను ఇట్లా కట్ చేసేస్తున్నా. ఇంకా మీకు వీలైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అట్లనే ఒక హాఫ్ ఇంచు వరకు లోపలికైతే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా నేనైతే కటింగ్ అయితే చేసేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని అయితే మొత్తం బార్డరు ఇక్కడ ప్లెయిన్ క్లాత్ మొత్తం కూడా సపరేట్ అయితే చేసేసుకుంటున్నా. ఎందుకంటే మనకు హ్యాండ్స్ వద్దనుకుంటున్నాం కాబట్టి అంతే అనమాట. రెండింటిని కూడా సేమ్ ఇట్లనే ఇప్పదీసేసుకోవాలి. రెండింటిని కూడా ఇట్లనే ఇప్పదీసుకొని సపరేట్ అయితే చేస్తున్నా. ఇక్కడ మనకు హ్యాండ్కి జాయింట్ అయితే పడ్డది కదా, ఇది కనిపించకుండా ఇప్పుడు మనం హ్యాండ్ని అయితే ఇక్కడ చూపించినట్టుగానైతే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. ఇప్పుడైతే ఇవి రెండింటిని కూడా మనమైతే ఇట్లా నీట్గా పెట్టుకొని మనము ఈక్వల్గానైతే కట్ చేసుకోవాలి. రెండు కూడా సమట్టంగా ఉండేటట్టుగా చూసుకొని ఫస్ట్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మనకు ఒక హ్యాండ్ షేప్ వచ్చేటట్టుగా చూసుకొని అయితే కట్ చేసుకోవాలన్నమాట. కిందనైతే మట్టంగా కూడా నీట్గానైతే కటింగ్ అయితే చేసుకున్న తర్వాత పైన హ్యాండ్ కూడా మనకి ఎట్లయితే ఉంటుందో సేమ్ అట్లనే కటింగ్ అయితే చేసుకొని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బార్డర్ని దీనికి జాయింట్ చేసుకోవాలి. ఎట్లా జాయింట్ చేసుకోవాలి ఏంది అదంతా కూడా నేను చూపిస్తా. ఇట్లా జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. మనకైతే ఇంకా అక్కడ అతుకు పడ్డది కదా, అతుకు అనేది కనిపించకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ బార్డర్ అయితే కొంచెం అతుకులు పడుతుంది, ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే అతుకులు అయితే పడుతుంది బార్డరు. అది అతుకులు వేసుకొని ఇంకా దానికైతే జాయింట్ అయితే చేయాలి. ఇక్కడ నేను దీనికైతే ఇంకా పైపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. పైపింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. అట్లా చేసే లుక్ బాగొస్తుంది కదా అని చెప్పి అయితే ఇప్పుడు రెండింటిని కూడా సేమ్ అట్లనే ఇంకా రెడీ చేసుకొని అతుకులకు కొంచెం క్లాత్ ఉంటుంది కదా, నాకైతే అయితే మూడు ఇంచులు అయితే వచ్చింది చూడండి, మూడు ఇంచులు వచ్చింది. ఇంకా ఇటువైపు అటువైపు అయితే కొంచెం క్లాత్ అయితే జాయింట్ అయితే పడుతుంది, దాన్ని జాయింట్ చేసుకోవాలి కంపల్సరీగా.
ఇంకా నేనైతే కటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నా చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. నేనైతే ఇంకా థ్రెడ్ పైపింగ్ అయితే ముందే రెడీ చేసే చేసుకొని అయితే పెట్టేసుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్కుకు మొత్తం కూడా రౌండ్ ఆఫ్గా ఎట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఏ చీర మీదకైనా కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ ఉంటేనే బాగుంటుంది కదా లుక్ అయితే. ఇంకా మనం సపరేట్గా తెచ్చుకుంటేనైతే అంత మంచిగా అనిపించేది. ఇంకా ఇట్లా ఎంత రేటు చీరలైనా కూడా ఇట్లాంటి రిపేర్లు అయితే అయితే మనం కొంచెం ఆలోచించి దాన్ని అయితే ఇంకా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ సేమ్ మొత్తం కూడా మనం ఇంకా రౌండ్ నెక్ పైపింగ్ అయితే ఎట్లయితే వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే వేసుకుంటున్నా చూడండి. సేమ్ అదే ప్రాసెస్లో ఒక పావించు ఖర్చు క్లాత్ వదిలిపెట్టి మరి నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల నుంచి అది మనం ఎట్లా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటామో సేమ్ అట్లనే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు నేను ఇంత మంచిగా వస్తుందని అస్సలు అనుకోలేదు అనమాట. చూడండి ఇక్కడ మనకైతే నెక్ అయితే చాలా చిన్నగా అయిపోయింది. దీన్ని ఎట్లా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తా. అంటే మనకు కావాల్సినంత హైట్ ఎట్లా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తా. ఇప్పుడు మొత్తం కూడా సేమ్ ఇట్లనే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టుకోవాలన్నమాట. మనకు పైనకైతే ఒక హుక్స్ ఒక కాజన్ అయితే కంపల్సరీగా మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే కటింగ్లో పోయింది కాబట్టి. ఇక్కడ చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. అసలు ఈ పైపింగ్ థ్రెడ్ మనము మెరూన్ కలర్ వేసుకుంటే బాగుంటుండే, కానీ నా దగ్గర మెరూన్ లేదనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఇంకా గోల్డ్ అయితే వేసేసిన. ఇప్పుడైతే ఏదైతే బార్డర్ అయితే ఉందో అది జాయింట్లు పడుతుంది కదా, అది మొత్తం కూడా ఇంకా జాయింట్లు అయితే అతికిచ్చేసుకుంటున్నాను అనమాట. చూడండి జాయింట్లు అయితే అతికించుకున్న తర్వాత ఏదైనా ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటే మాత్రం నీట్గానైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా నీట్గా కట్ చేసుకొని మనం ఇప్పుడు దానికి పైపింగ్ అయితే వేస్తున్నా. ఒక సైడ్ మాత్రమే ఫస్ట్ పైపింగ్ అయితే వేస్తా. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము హ్యాండ్కి ఎట్లా జాయింట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. మనకు ఇందాక ఒక చేతికైతే ఇంకా జాయింట్ అయితే ఉంది కదా, అంటే ఇంకా వాళ్ళు స్టిచ్చింగ్ చేయడమే జాయింట్ క్లాత్ చేసి అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసిరు కదా, ఆ జాయింట్ క్లాత్ అనేది కనిపించకుండా ఉండడం కోసము అని చెప్పి నేనైతే ఇట్లా సెట్ చేసుకొని మరి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే చూసుకోవాలి రెండు కూడా ఈక్వల్గా, అంటే కరెక్ట్ మధ్యలోకి ఉండేటట్టుగా చూసుకొని ఇట్లా టాకాస్ పెట్టుకొని ఇప్పుడైతే మనం దీన్ని కరెక్ట్గా చూసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. చూడండి రెండు కూడా టాకాస్ వచ్చినాయా లేదని చూసుకొని స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఇదంతా కూడా ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఏదైతే మనకు జాయింట్ పడ్డ కింద క్లాత్ అయితే ఉందో అది కనిపించకుండా దాని పైనుంచే కుట్టు అయితే వేసుకుంటున్నా చూడండి. ఇంకా మొత్తం కూడా అట్లనే వేసేసుకోవాలన్నమాట.
చూడండి, మొత్తం కూడా సేమ్ అట్లనే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా నీట్గానైతే ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత కట్ చేసుకొని ఇంకా కింది వైపు కూడా ఒక స్ట్రైట్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకా క్లాత్ అనేది ఇంకా పైది కిందిది రెండు కూడా జాయిన్ చేసుకోవడానికి కోసం అని చెప్పి అయితే కుట్టుకున్న తర్వాత ఏదైనా ఎక్కువ తక్కువ క్లాత్ ఉన్నట్టయితే నీట్గానైతే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నీట్గా కట్ చేసుకొని కింది వైపు కూడా మనము థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో టూ హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ క్లాత్ ఏదైనా ఉన్నట్టయితే నీట్గా చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో లుక్ అయితే. ఇంకా కింది వైపు కూడా ఇట్లనే మనము థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నేను రెండింటిని కూడా సేమ్ అయితే రెడీ చేసుకున్నా. ఇప్పుడైతే కింది వైపు కూడా ఇంకా పైపింగ్ అయితే వేసేస్తున్నా. ఈ పైపింగ్ వేయడం వల్ల ఇంకా బ్లౌజ్కి అయితే లుక్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, రెండింటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం నీట్గా లేట్ అయినా సరే నీట్గానైతే కుట్టుకోవాలి. ఇంతే అనమాట, చాలా సింపుల్. మనం ఏదైనా సరే మనకు పాడైపోయింది అనుకొని పక్కకు వాడేయకుండా కొంచెం ఆలోచించి ఇట్లా నీట్గా కుట్టుకుంటే ఏంటంటే కొత్త లుక్ వస్తుంది అనమాట. ఇంకా బ్లౌజ్కి మళ్ళీ మనకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అది వేసుకోవాలని. ఏమన్నా ఇప్పుడు డిజైన్స్ ఓల్డ్ మోడల్ అయిపోయిన డిజైన్స్ కూడా మనం అది ఇట్లా చేంజ్ చేసుకొని కూడా కొత్త డిజైన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా బ్లౌజ్కి డిజైన్ నచ్చకపోయినా కానీ కూడా. చూడండి, ఇప్పుడు రెండు కూడా ఈక్వల్గానైతే కుట్టేసుకున్నా. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకోవాలి. దానికోసం అని చెప్పి ఇక్కడ రెండింటిని కూడా ఆపోజిట్లో వేసుకొని ఇక్కడ నేను కరెక్ట్ మధ్యలో నుంచి ఒకవైపు అయితే ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీస్తున్నా చూడండి. చూడండి, ఇక్కడ లోతు అయితే కంప్లీట్ అయిపోయింది తీయడము. ఒక టాకాస్ పెట్టేసుకుంటే ఇప్పుడు మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా షోల్డర్ పైన వేసుకొని జాయిన్ చేసుకోవడమే. కరెక్ట్ మధ్యలోకి పెట్టుకొని అటు నుంచి ఇటువైపు ఒక కుట్టు, ఇటు నుంచి అటువైపు ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. అట్లా వేసుకుంటేనే హ్యాండ్ అనేది కరెక్ట్గా నించుంటుంది అనమాట. చూడండి, మొత్తం కూడా అట్లా వేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ క్లాత్ ఏదైనా ఉన్నట్టయితే నీట్గానైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ముందు వైపు కూడా సేమ్ అదే ప్రాసెస్లో జాయింట్ అయితే చేసేస్తున్నా.
చూడండి, జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ క్లాత్ ఏదైనా ఉంటే అది నీట్గా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇంకో కుట్టు అయితే వేసేసుకుంటున్నా. చాలా సింపుల్ అన్నమాట. చూడండి, హ్యాండ్ అయితే ఇంకా జాయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో రెండు కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు మనము సైడ్ కుట్లు అవి వేసుకుంటే సరిపోతుంది అనమాట. దానికన్నా ముందు నెక్ అయితే ఎక్కువ డీప్ అయిపోయింది కదా, ఇంకా ఎక్కువ డీప్ అయిందని కొంచెం మనం హైట్ పెంచుకోవడానికైతే ఇట్లా కొంచెం క్లాత్ తీసుకొని బార్డర్ అయితే ఉందో ఆ క్లాత్ తీసుకొని ఇక్కడనైతే నేను థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకున్నా. వేసుకొని ఇక్కడనైతే చూపించినట్టుగా సెట్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత హైట్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అంత హైట్కి ఇక్కడ చూపించినట్టుగా సెట్ చేసుకొని మనము పిన్నీస్ పెట్టుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. నాకు అలవాటు కాబట్టి నేను ఇట్లనే కుట్టేస్తున్నా. మీకు కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే ఇట్లా సెట్ చేసుకొని పిన్నీస్ పెట్టుకొని కుట్టుకున్న తర్వాతనే పిన్నీస్ అయితే తీయాలి. చూడండి, నేను అంతా కూడా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. కంపల్సరీగా పిన్నీస్ అయితే పెట్టేసుకోవాలి. కానీ నేను పెట్టుకోకుండా ఇంకా అట్నే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. నాకు అలవాటు కాబట్టి ఇట్లా స్టిచ్చింగ్ చేయడము. కొత్త కొంచెం కొత్త వాళ్ళైతే పిన్నీస్ పెట్టుకోకుండా కుడితే ఏంటంటే ఆ నెక్ అనేది సాగిపోతుంది. కంపల్సరీగా పిన్నీస్ పెట్టుకుని కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అట్లా కుట్టిన తర్వాత చివరి వైపు ఒక రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు థ్రెడ్ నీట్గా కట్ చేసుకొని చూడండి, మనకు నెక్ అయితే ఇంకా హైట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం సైడ్ కుట్లు ఎట్లా వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో వేసేసుకుంటే సరిపోతుంది. రెండింటిని కూడా సేమ్ అదే విధంగా సైడ్ కుట్లు వేసేసుకొని ఇంకా క్లాత్ ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకొని ఇంకా మనం రివర్స్ తీసుకొని చూసుకోవడమే అనమాట. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతకు ముందుకు బ్లౌజ్ ఎట్లుండే, ఇప్పుడు బ్లౌజ్ ఎట్లుంది కదా, చాలా బాగుంది కదా. ఇంకా మీ దగ్గర కూడా ఇట్లాంటి బ్లౌజులు ఏమైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా రిపేర్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.